మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు పికిల్స్ సౌత్ ఇండియాలో కామన్గా తింటుంటారు పికిల్స్.
అవును.
ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే పికిల్స్ are very popular. నాకు కూడా చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమే ఉంటుంటుంది ఆ పికిల్స్. ఈ పికిల్స్లో ప్రాపర్గా స్టోర్ చేయకపోయినట్టయితే ఆ, వాటిలో నైట్రోసెమిన్స్ డెవలప్ అవుతాయి, మోడోసో మోనోసోడియం గ్లూటమేట్ డెవలప్ అవుతుంది. ఇవన్నీ కూడా డెఫినెట్ కార్సినోజన్స్.
ఎలా సార్ ఎంఎస్జి ఎట్లా డెవలప్ అవుతుంది?
వాటిలో స్టోర్ ఇంప్రాపర్ స్టోరేజ్, ఎంత సాల్ట్ ఆయిల్ ఉన్నప్పటికీ దానికి అదే డెవలప్ అయిపోతుంది.
ఓహో, దానివల్ల ఓహో.
వాటిని చాలా కేర్ఫుల్ గా సెరామిక్ యుటెన్సిల్స్ లో స్టోర్ చేయాలి.
పూర్వం జాడీలో పెట్టేవారు.
జాడీలో పెట్టి అవి they are the best. అవి క్లేతో చేసిన, సెరామిక్ తో చేసిన, glazed or naturally glazed ceramics are the best. ఇప్పుడు ప్లాస్టిక్ కంటైనర్ లో పెట్టామనుకోండి, వాటిలో అనేక రకాలైన టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి.
అవన్నీ ఆ, అవన్నీ absorb అయిపోతాయి సార్.
Micro- అవన్నీ పికిల్లోకి అబ్జార్బ్ అయిపోతాయి, మనం తినేస్తాం. Micro plastics, bisphenol A develop అవుతుంది. ఇవన్నీ కార్సినోజన్స్, ఇవన్నీ కార్సినోజన్స్. సో ఇవన్నీ కూడా మనం చాలా కేర్ఫుల్ గా చేసుకోవాలి. చాలాసార్లు పికిల్స్ లో కొంచెం ఇంప్రాపర్ గా స్టోర్ చేసిన వైట్ ఫంగస్ డెవలప్ అవుతుంది, మీరు చూసే ఉంటారు.
అవునవును.
అది ఖచ్చితంగా తినకూడదండి. It has definite odour, it has definite bitter taste and you can see it yourself.
అంతే, కనిపించిపోతుంది.
అవి కూడా డెఫినెట్ గా కార్సినోజన్స్ అండి. ఇవన్నీ కూడా Cancer రావడానికి దోహదం చేస్తాయి.
ఒబేసిటీ తర్వాత ఈ ఇతరత్ర లైఫ్ స్టైల్ కండిషన్స్ కూడా కొంత Cancer కి దారి తీస్తున్నాయి అంటున్నారు. Is it true, sir?
hundred Percent, hundred percent అండి. ఇప్పుడు ఒబీస్ ఉమెన్ లో అనేక రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఉదాహరణకి breast cancer, uterine cancer, ovarian cancer, ఇవన్నీ people belonging to high socio economic స్ట్రాటాలోనే మనం చూస్తుంటామండి. మిగతా వాళ్ళలో అసలు మనం చూడం, ఒబీస్ ఉమెన్లోనే చూస్తాం ఈ క్యాన్సర్స్ అన్ని కూడాను. ఆ ఒబీస్ ఉమెన్లో వచ్చిన క్యాన్సర్స్ ఇతర నాన్ ఒబీస్ ఉమెన్లో కనబడవండి.
అంటే నిజంగానే మరి బాగా చదువుకుని అప్పర్ మిడిల్ క్లాస్ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఈ యాక్సెస్, ఈ అన్హెల్దీ హ్యాబిట్స్కి ఎక్కువ అలవాటు పడే పరిస్థితులు చూస్తున్నారా సార్?
ఎస్, డెఫినెట్ గానండి. ఇప్పుడు cancers are seen in only people belonging to higher socio economic strata. People పేద వర్గాల్లో కూడా క్యాన్సర్స్ చూస్తుంటాం, అవి డిఫరెంట్ క్యాన్సర్స్. ఉదాహరణకి గర్భసంచి ముఖద్వార cancer people belonging to lower socio economic strata, ఎందుకంటే H P V vaccine, improper hygiene, పరిశుభ్రత మెయింటైన్ చేయకపోవడం డ్యూరింగ్ their menstrual cycles, ఆ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందటం.
హెచ్పివి vaccine.
అదే బాడీ క్యాన్సర్స్ ఒబీస్ ఉమెన్ లో చూస్తుంటాం, ఓవేరియన్ క్యాన్సర్స్ ఒబీస్ ఉమెన్ లోనే చూస్తుంటాం.
సార్, మీరు ట్రీట్ చేసిన ఎన్నో కేసెస్లో, వందల వేల కేసులు మీరు చూస్తుంటారు. మీరు చాలా ఛాలెంజ్గా తీసుకుని ట్రీట్ చేసిన ఒక కేసు సక్సెస్ఫుల్గా, can you share with us? ఒకటి కాదు, వందలు ఉంటాయి.
Every case is a challenging case, madam. చాలాసార్లు మనం పేషెంట్కి రిస్కీగా ఉంటుంది, ఈ ఆపరేషన్ రిస్క్తో కూడుకుందని. ఫర్ ఎగ్జాంపుల్ అన్నవాహిక క్యాన్సర్స్, వేరస్ మనం చెస్ట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది, అబ్డామిన్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. Sixty four year old lady, thin built, వాళ్ళలో ఈ క్యాన్సర్స్ వస్తుంటాయి. అప్పుడు సర్జరీ రిస్క్తో కూడుకుంది అనుకుంటాం, వాళ్ళు సేవ్ అయిపోతారు. So it's you know every case is challenging.
But బాగా మీరు చలించిపోయిన కేసు.
చాలా- చాలాసార్లు చాలా ఎర్లీ క్యాన్సర్స్ చూస్తుంటామండి. ఎర్లీ క్యాన్సర్స్ కూడా అవి కూడా తిరగబెట్టచ్చండి. సో అందుకే మా గురువు గారు డాక్టర్ ఎస్ఎస్ రెడ్డి గారు ఒక చక్కటి మాట చెప్పారు, the unpredictable biological behaviour of the cancer makes the most predictable treatment unpredictable. అంటే ఎంతో కష్టపడి మనం మనసు పెట్టి హార్ట్ పెట్టి వైద్యం చేసినా కూడా కొన్నిసార్లు అవి తిరగబెడుతుంటాయి.
తిరగబడతాయి కాబట్టి మన చేతుల్లో ఉండదు ఆ టైంలో. బట్ అయినా కూడా సార్, మీరు తప్పకుండా మీ మనస్సుతో మీరు ట్రీట్ చేసి చాలా మీరు చలించిపోయిన ఒక ఉదంతం చెప్పండి సార్.
అండ్ ఒక మేల్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ అండి.
మేల్ బ్రెస్ట్ క్యాన్సర్.
అతనికి ఎంతో మనసు పెట్టి చేసామండి. సర్జరీ చేసాము. సర్జరీ తర్వాత సిక్స్ సైకిల్స్ కీమోథెరపీ ఇచ్చాము. Each chemotherapy was a challenge అండి. ఎందుకంటే was a very sensitive man, very sensitive man. Each కీమోథెరపీకి ఆయనకు అనేక రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయండి. ఆయన ఎంతో ఎఫెక్ట్ అయిపోయేవారు. ఆ ఫ్యామిలీ కూడా ఎంతో సెన్సిటివ్ ఫ్యామిలీ, ఎంతో ఎఫెక్ట్ అయిపోయేవారు. ప్రతి క్యాన్సరు కీమోథెరపీ ప్రోటోకాల్ కూడా ఒక ఛాలెంజ్. ట్రీట్మెంట్ అయ్యేంత వరకు కొన్ని నెలల పాటు హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన. ఎంతో సెన్సిటివ్ పర్సన్. చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్, చిన్న పిల్లల మెంటాలిటీ, సైడ్ ఎఫెక్ట్స్ తట్టుకోలేరు వారు. వారికి ఎంతో కష్టపడి వైద్యం చేసాము, క్యూర్ అయిపోయింది అనుకున్నాం. విత్ ఇన్ వన్ అండ్ half ఇయర్లో లంగ్లో తిరగబెట్టింది.
అయ్యో.
సో చాలా కష్టపడి ట్రీట్ చేసాం. రౌండ్ the clock time ఇవ్వాల్సి వచ్చేది ఆయనకి.
సో కంప్లీట్గా మీరు మొత్తానికి బతికించారా సార్?
ఎంతో కష్టపడి. లేదు, we lost him.
We lost him. So it's very hard on you కదా sir.
Very hard on us, yes yes చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుందండి.
As much as మీరు stress లేకుండా ఉండాలంటారు, ప్రతి పేషెంట్ ప్రాణం మీకు స్ట్రెస్ కదా.
ప్రతి క్యాన్సర్ సర్జరీ స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు, ఎస్పెషలీ ఒబీస్ పీపుల్ ఆపరేట్ చేసేటప్పుడు చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుందండి. వాళ్ళలో ఆ బ్లడ్ వెసల్స్ పెల్విస్లో కనబడిన కూడా కనబడవు. మనందరికీ కూడా లోవర్ పార్ట్ ఆఫ్ the అబ్డోమెన్లో fat ఎక్కువ ఉంటుందండి.
అవును అవును.
మా most of my cases are pelvic, either uterus or ovary or rectum or colon. ఇవన్నీ కూడా పెల్విక్ మ్యాలిగ్నెన్సీస్ అన్నీ కూడాను, బ్లాడర్ క్యాన్సర్స్, సర్విక్స్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడాను చాలా డిఫికల్ట్ టు ఆపరేట్ అండి. చాలాసార్లు ఒబీస్ ఇండివిజువల్స్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. ఎంతో స్ట్రెస్ఫుల్గా ఉంటుందండి. ఒక surgery will drain away our few days of our life.
అలాంటిది మీరు స్ట్రెస్ లేకుండా మీరు మెయింటైన్ చేసి, అంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తూ చాలా సవాలే అయితే మీకు.
చాలా కష్టం అండి. ఏ క్యాన్సర్కి ఎప్పుడు ఏ ఎలర్జీ వస్తుందో, ఏ మెడిసిన్కి ఎలర్జీ వస్తుందో తెలియదు. చాలా రియాక్షన్స్ వస్తుంటాయి. బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్కి రియాక్షన్స్ వస్తుంటాయి, ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్కి రియాక్షన్స్ వస్తుంటాయి. In not in our hand, but patients ఏమో they think you know it's because of us.
Gastro intestinal cancers ఈ మధ్య ఎక్కువ అయ్యాయని చెప్పొచ్చా సార్? అంటే ఈసాఫగల్ అండ్ మీరు అన్నట్టు కోలోరెక్టల్ క్యాన్సర్స్.
Yes, definitely అండి. అన్ని రకాల క్యాన్సర్స్, అన్ని క్యాన్సర్స్ ఎక్కువయ్యాయండి ఇప్పుడు. Gastro intestinal tract cancers are the highest now. About two lakh twenty five thousand new gastro intestinal tract cancers ప్రతి సంవత్సరం ఇండియాలో డయాగ్నోస్ చేయబడుతున్నాయని ఐసీఎంఆర్ వారి అంచనా.
And this is followed by breast అండి.
ఓహో.
More than two lakh new breast cancer patients per annum in India.
So gastro intestinal cancer cancers డైరెక్ట్గా ఫుడ్ వల్ల వస్తాయని అనుకోవచ్చా? లేదు Cancer జీన్ బాడీలో బ్రేక్ డౌన్, ఆంకో జీన్స్ అన్ని ఒకటే, ఎక్కడైనా రావచ్చు?
ఎక్కడైనా రావచ్చండి. ఇప్పుడు రకరకాల క్యాన్సర్స్ మనం చూస్తుంటాం. ఉదాహరణ కోలన్ Cancer తీసుకున్నాం అనుకోండి. కోలన్ Cancer నార్త్ ఇండియాలోను, elsewhere in the world, western వరల్డ్లోను చాలా కామన్గా చూస్తుంటాం. We really don't know. Fiber తక్కువగా తీసుకునే వాళ్ళలో ఈ Cancer ఎక్కువగా వస్తుందంటారు. ఫైబర్ ఎక్కువగా తీసుకునే చిన్న ఆఫ్రికన్ కంట్రీస్లోను ఇండియాలోను ఈ Cancer ఇన్సిడెన్స్ తక్కువ అంటూ ఉంటారు. ఫైబర్ ఎక్కువగా ఉన్నట్టయితే మనం మోషన్ రెగ్యులర్గా పాస్ చేసేస్తాం, రోజుకు ఒకసారి మోషన్ వెళ్ళిపోతుంటుంది. ఫైబర్ తక్కువగా తీసుకున్నారనుకోండి, ఏమవుతుంది? ఆ కంటెంట్స్ అన్ని కోలంలోనే స్టోర్ చేయబడతాయి. స్టోర్ చేయనప్పుడు ఆ ఫీకల్ మ్యాటర్లో ఉన్న కార్సినోజన్స్ కొలోనిక్ మ్యూకోజా మీద ఎక్కువ కాలం పనిచేసి క్యాన్సర్కి దారితీస్తాయి.
ఓ, అదే విషయం. సో అందుకే ఫైబర్ రిచ్ డైట్ అంత ఇంపార్టెంట్ అని ఇప్పుడు చెప్తున్నారు సార్ అందరూ.
ఇంపార్టెంట్. సో అలా రకరకాల కారణాలు ఉంటాయండి. అలానే గ్యాస్ట్రిక్ Cancer తీసుకోండి. మన సౌత్ ఇండియాలో తినే పికిల్స్ వల్ల కానివ్వండి, సాల్ట్ వల్ల కానివ్వండి, రైస్ ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి. రైస్ ఎట్లా కలిగిస్తుంది Cancer అనుకోవచ్చండి. జాపనీస్ రైస్ ఎక్కువ తింటారు, సౌత్ ఇండియన్స్ రైస్ ఎక్కువ తింటారు. ఈ రెండు ఏరియాస్లో గ్యాస్ట్రిక్ Cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ. సరే, ప్రపంచంలో ఇతర దేశాల్లో ఈ Cancer అంతగా కనపడదండి.
ఇది చాలా ఇంట్రెస్టింగ్.
పికిల్స్, దాంట్లో ఉండే సాల్ట్ కంటెంట్, స్పైసీ కంటెంట్ ఇవన్నీ కూడా క్యాన్సర్కి దారితీస్తాయి. వాటిని ప్రాపర్గా స్టోర్ చేయకపోవటం ఇందాక మనం డిస్కస్ చేసాం. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, నైట్రోసమీన్స్ స్టోర్ చేయకపోవటం వల్ల.
అలాగే చార్డ్ ఫుడ్స్ కూడా కదా sir?
Charred foods are very dangerous.
మనకి Delicacy మన ఇండియాలో, మన హైదరాబాద్ లో అయితే చాలా పెద్ద డెలికసీ అది.
Charred paneer, charred non vegetarian dishes. మీరు ఆ ఫుడ్ పక్కన వాటిని ఏమంటారు, తండూరీ చికెన్, వాటిలో అంతా కూడా బ్లాక్ కలర్ వస్తుంది. That gives very good flavour కూడా, మంచి వాసన కలిగిస్తుంది.
అవును. పొగ వాసన.
ఆ వాసన వస్తుంది, తినబుద్ధి అవుతుంది. ఆ తిన్న వాళ్ళలో Cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఆ చార్డ్ ఫుడ్స్లో ఖచ్చితంగా వాటిలో Cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
మ్మ్ హ్మ్ హ్మ్. దానిలో ఏదో కెమికల్ రిలీజ్ అవుతుందా సార్?
వాటిలో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయండి. Heterocyclic amines, polycyc polycyclic aromatic hydrocarbons ఇవి డి- ఇవి రిలీజ్ అవుతాయండి. సో అందుకనే చారింగ్ is dangerous. So ఆ చార్డ్ పార్ట్స్ని తీసేసి తినాలన్నమాట.
ఓహో, డై- ఆ ముక్క తీసేస్తే సరిపోతుంది అంతే.
సరిపోతుంది.
అంతేగాని because ఈ పూర్వం మన కట్టెల పొయ్యి మీదే వండుకునే వాళ్ళం కదా.
వండుకునే వాళ్ళం. వాటిలో కూడా చార్డ్ ఐటమ్స్ వస్తాయండి.
చార్డ్ ఐటమ్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు బహుశా మన genetic breakdown.
direct గా హై Temperature లో గ్రిల్ చేస్తున్నారు.
అవును.
వాటి వల్ల కూడా చారింగ్ వస్తుందండి. డెఫినెట్ గా వీటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి.